అయ్యో, ఇవాళ పప్పు నానబెడదాం అనుకున్నానే, మర్చిపోయాను. రేపైనా నానబెట్టాలి అనుకుంటాము, కానీ మళ్ళీ మర్చిపోతాము. ఇది అందరి ఇళ్ళలో జరిగే కథేలేండి. ఇలా పప్పులు నానబెట్టినప్పుడు ఇంకా బయట ఏదైనా తెచ్చుకుందాం అనిపిస్తుంది, ఎప్పుడో రేర్గా లేండి. ఇలా పప్పు నానబెట్టినప్పుడు మామూలు టిఫిన్స్తో కూడా సరిపెట్టేయచ్చు, కానీ ఇంకా ఎప్పుడో రేర్గా అలా టిఫిన్ షాప్కి వెళ్ళి టిఫిన్ తెచ్చుకుంటాము. మేము టిఫిన్ తెచ్చుకునే దగ్గర ఎర్ర చట్నీ చేస్తారు, సూపర్ ఉంటుందండి. దోశలోకి కానీ బోండాలోకి కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈరోజు అయితే ఆ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. చాలా రీసెర్చ్ చేసిన తర్వాత ఈ పచ్చడి ప్రాసెస్ అయితే నాకు తెలిసింది. దీనికోసం అయితే ఫస్ట్ నీళ్ళని అయితే బాగా మరిగించేసేసుకొని అందులోకి అయితే ఒక ఫిఫ్టీన్ దాకా ఎండుమిర్చి వేసి పొట్లాల్లాగా ఉబ్బిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత అయితే వాటిని తీసి మిక్సీ జార్లోకి వేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. అదే నీళ్ళల్లో కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక నాలుగు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకోవాలి పెద్ద ముక్కలుగా. చింతపండు అయితే చూడండి మనకి మెత్తబడిపోయింది వేడి నీళ్ళలో వేసిన తర్వాత. అది కూడా మిక్సీలో వేసేసుకొని ఒక టమాటా వేసుకొని రివర్స్లో తిప్పుకోవాలన్నమాట మిక్సీ. అప్పుడైతే మనకి పలుకు పలుకుగా అయితే అవుతుంది పచ్చడి. చూడండి, దీనికైతే తాలింపు కూడా ఏం అవసరం లేదు. చూస్తుంటే నేను టెంప్టింగ్ ఉంది కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి దోశల్లోకి చట్నీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like and subscribe.